హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంట్రా ఇంకా అవ్వలేదా ప్రీతి పెళ్లి చూపులు నవ్వుతూ అడిగాడు శరత్. దీని పెళ్లి చూపులు ఏంటో తెలియదు కానీ నాకు మాత్రం కోపం వస్తుంది నాన్న. రెండు గంటల నుండి వెయిట్ చేస్తూనే ఉన్నాం. ఆ హీరో ఎవరో కానీ ఇంకా రాలేదు. అవునా, సరే అవన్నీ చూసుకుని తొందరగా ఇంటికి వచ్చే బంగారం, కారు పంపిస్తాను. సరే నాన్న అని శరత్తో కాసేపు మాట్లాడి ఫోన్ కట్ చేసింది శశి. అప్పటికే ప్రీతి కోపంగా చూసింది శశి వైపు. ఎందుకే ఆ చూపు? ఉన్నాను కదా, విసుగ్గా ఉంది. అతను లేట్గా వస్తే నేనేం చేయనే? అరగంట వరకు చూసి వెళ్ళిపోతావా? నిజంగానే వెళ్ళిపోతావా? ఏడుపు ముఖం పెట్టుకుని అంది. ఇష్, ఇంకా నాకు కోపం రప్పించకు. నీకు కాబోయే హబ్బీ రావాలి కదా, వెయిట్ చేయి ఫోన్ చూసుకుంటూ అంది. ఇంతలో మళ్ళీ ప్రీతి ఫోన్ సౌండ్ చేసింది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఆంటీ చెప్పండి వినయంగా అంది. ఒక పది నిమిషాల్లో సంజు అక్కడే ఉంటాడమ్మా, సరేనా? అవునా, సరే ఆంటీ. చాలాసేపటి నుండి వెయిట్ చేస్తున్నావు కదా. సారీ, మా వాడికి ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, అందుకే ఎర్లీగా రావటానికి అవ్వలేదు. నువ్వేం అనుకోకు సరేనా నచ్చజెప్తుంది. ఓ అంది. సరే ఆంటీ, ఏ టైంలో ఏ పని వస్తుందో తెలియదు కదా, it's okay అని కాల్ కట్ చేసి శశి వస్తున్నారు. మంచిది, నేను పక్క టేబుల్ దగ్గర కూర్చుంటాను. అవసరం లేదు, ఇక్కడే కూర్చో, నాకు ధైర్యంగా ఉంటుంది శశి చేతిని పట్టుకొని అంది. ఒసే, మీ మధ్యలో నేనెందుకే పానకంలో పుడకలా, అసలు బ్రెయిన్ ఉండే మాట్లాడుతున్నావా కోపంగా అరిచింది. నీకు తెలుసుగా ఏదైనా జరిగినా నాకు ఎక్కువ టెన్షన్లో ఏం జరుగుతుందో, ప్లీజ్నే రిక్వెస్ట్ చేసింది. సరే ప్రీతి సరే. ప్రీతిని ఇంకా బాధ పెట్టకూడదని ఇష్టం లేకపోయినా కూర్చుంది. కారు హోటల్ ముందు ఆగటంతో ఇద్దరు కారు దిగారు. సంజయ్ కళ్ళకి గగుల్స్ పెట్టుకుని ఇంతకీ తను ఎలా ఉంటుంది? ఎవరన్నయ్యా? ఫోన్ చూసుకుంటూ అన్నాడు. అదే ప్రీతి కలవాల్సిన అమ్మాయి. ఫోటో చూ పంపించిందా అమ్మ? నీ ఫోన్కి నిన్ననే కదా పంపించింది, కానీ నువ్వు చూడలేదు. నీ ఫోన్లో ఉంటుంది, చెక్ చేయి అన్నయ్య.
ఫోన్ తీసుకుని చెక్ చేశాడు. సంజయ్ తల్లి పెట్టిన ఫోటో చూసి కిరణ్! ఏంటన్నయ్యా? జేబులో చేతిని పెట్టుకుంటూ. అమ్మాయి నాకు నచ్చలేదు. అమ్మకి ఫోన్ చేసి విషయం చెప్పు కూల్గా ఫోన్ ఆడిస్తూ అన్నాడు. సంజయ్ మాటలకి కిరణ్ షాక్గా చూశాడు. ఏంటి ఫోటో చూడగానే నచ్చలేదు అంటున్నావ్? అవును. ఫోన్ చేసి అమ్మతో మాట్లాడు. పద పబ్బుకి వెళ్దాం సీరియస్గా అన్నాడు. కిరణ్ లోలోపలే కుతకుతలాడిపోయాడు. అన్నయ్యకి ఎదిరించలేడు. పైగా వాళ్ళ అమ్మకి నచ్చజెప్పలేడు. మధ్యలో తన్ని ఫుట్బాల్ ఆడుతారని బాగా తెలుసు. నీకు తమ్ముడిగా పుట్టినందుకు ఎన్ని రోజులు నన్ను బాధపెడతావురా అన్నయ్య? అమ్మతో నేను మాట్లాడలేను. నీకు తెలుసుగా ఎలా మాట్లాడుతుందో ఏడుపు మొహంతో అన్నాడు. తెలుసు. అందుకే నిన్ను మాట్లాడు అన్నాను. పబ్బుకి రావా? నొసలు చిట్లించి అడిగాడు. ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేయాలి అంటే నీ తర్వాతేరా అన్నయ్య చెప్తాం నీ సంగతి అని పటపటా పళ్ళు నూరుకుంటూ అంతలోనే తన క్రిమినల్ బ్రెయిన్కి పదును పెట్టి ఒక ఆలోచనకి వచ్చి తనని తానే మెచ్చుకున్నాడు. అన్నయ్య! మళ్ళీ ఏంటి? విసుగ్గా అన్నాడు. నచ్చలేదని చెప్తాను. కానీ ప్రీతిని కలిశావా అంటే ఏమని సమాధానం చెప్ప చెప్తావ్? కలిశానని చెప్పు. మరి ఆ ప్రీతి ఫోన్ చేసి నన్ను కలవలేదని అమ్మ దగ్గర కంప్లైంట్ ఇచ్చిందనుకో మనల్ని తిడుతుంది. మామూలే. కానీ ప్రీతి వాళ్ళ ఫ్యామిలీతో మాటలు పడాలి కదా అన్నయ్య. అమ్మ అప్సెట్ అవుతుంది కదా ఆలోచించు సంజుకి అర్థమయ్యేలా చెప్తాడు. సంజు తనలో తానే కాసేపు ఆలోచించి కిరణ్ చేసి కిరణ్ కేసి చూశాడు. ఎలానో ఇంత దూరం వచ్చాం కదా ప్రీతిని కలిసి రెండు మాటలు మాట్లాడి నచ్చలేదని చెప్పేయ్ గొడవ వదులుతుంది అన్నాడు. సరే పద. ఇద్దరూ లోపలికి నడిచారు. టేబుల్ దగ్గర కూర్చున్న ప్రీతి శశి చేతిని గట్టిగా పట్టుకుంది. ఏమైంది? ఫోన్ చూసుకుంటూ అంది. అతను వస్తున్నారు. రానివ్వు అని సీరియస్గా గేమ్లో మునిగింది. సంజయ్ కళ్ళు ప్రీతి కోసం వెతికాయి. ఆమె కనిపించటంతో సంజయ్ ముఖం మాడిపోయింది. అతని చూపు ప్రీతి పక్కన ఉన్న శశి మీద పడింది. నల్లని కాటుక కళ్ళు, కోటేరులాంటి ముక్కు, గీసినట్టుగా ఉన్న ఎర్రని పెదవులు, చక్కని శరీర సౌష్టవం, ముట్టుకుంటే కందిపోయే రంగు. సంజయ్ ముఖంలో చిరునవ్వు అది అది కూడా చిన్నగా. ఫ్యాన్ గాలికి ఆమె చెంపని దా దాచేస్తున్న నల్లని కురులు. బాపుగారి బొమ్మలా ఎంత అందంగా ఉంది. అప్పటి వరకు స్లోగా వేసిన అడుగులు ఫాస్ట్గా అడుగులు వేయగా పెంచాడు. నేరుగా శశి ఎదురుగా కూర్చున్నాడు. కళ్ళకి ఉన్న గగుల్స్ తీయలేదు సంజయ్. వెనకే తోకలా వచ్చి కూర్చున్నాడు కిరణ్. హాయ్ ప్రీతి నవ్వుతూ పలకరించాడు కిరణ్. తన అన్నయ్య ఎలానో నోరు విప్పడని. హాయ్ చిన్నగా నవ్వి తన చేత్తో శశిని చిన్నగా గిచ్చింది చూడవే అన్నట్టు. ప్రీతి పోరు పడలేక ఎదురుగా ఉన్న కిరణ్ సంజయ్లను చూసింది. ఇద్దరికీ ఇద్దరు హీరోల్లా ఉన్నారు. వంక పెట్టాల్సిన పేరు అయితే లేదు. రైట్ సైడ్ ఉన్నాడు కదా తనే సంజయ్ మెల్లగా శశి చెవిలో చెప్పింది. సంజయ్ని చూసి బాగున్నాడంటూ కళ్ళతో సైగ చేసింది శశి. ప్రీతి సిగ్గుపడింది. అన్నయ్య ఎంతసేపు సైలెంట్గా ఉంటావ్, ఏదోటి మాట్లాడు అన్నాడు. కిరణ్ సీరియస్ లుక్ ఇచ్చాడు. సంజయ్ నువ్వు మాట్లాడు ఇడియట్ అని. మళ్ళీ నాకు ఇదో పనా అనుకుని ప్రీతి గారు మా అన్నయ్యకి కొంచెం మొహమాటం ఎక్కువ. తను తొందరగా ఎవరితోనూ కలవలేడు కోల్గేట్ స్మైల్ ఇస్తూ శశిని చూస్తూ అన్నాడు. ప్రీతి నేను కాదండి తను చూపుడు వేలితో చూపించింది శశి. హో సారీ అండి అని శశికి చెప్పిన డైలాగ్ ప్రీతికి చెప్తాడు నవ్వుతూ పలకరించింది ప్రీతి. చెప్పండి ఏం చేస్తుంటారు? ప్రశ్నల బాణం విసరటం మొదలు పెట్టాడు కిరణ్. ప్రీతిని చేసుకునేది ఎవరు, మీరా తనా? సూటిగా అడిగింది శశి. మా అన్నయ్య అంటూ భుజాలు ఎగరేశాడు కిరణ్. అయితే క్వశ్చన్ ఆయన వేస్తారు. మొహమాటం అన్నారు కానీ మీ అన్నయ్యకి మీ అన్నయ్య మూగవాడు అనలేదు కదా ఇండైరెక్ట్గా మూసుకోమని చెప్పిన శశి మాటలకి కిరణ్ నొసలు చిట్లించి పళ్ళు నూరుకున్నాడు. కానీ సంజయ్ నవ్వుతూ నా పేరు సంజయ్ చిన్నగా నవ్వాడు. సంజయ్ చూస్తుంది శశిని, ప్రీతిని కాదన్న విషయం ఎవరికీ తెలియటం లేదు. కారణం అతని గగుల్ గ్లాసెస్ పెట్టుకోవడం. అవునా అంటూ ప్రీతి మాటలు కలిపింది. మీకు ఏమి ఇష్టం, అలవాట్లు వగైరా అన్నీ అడిగింది. ప్రతిదానికి చిరునవ్వుతో ఆన్సర్ ఇస్తున్న తన అన్నయ్య మాటలకి కిరణ్కి ఆశ్చర్యం వేసింది. ప్రీతిని రిజెక్ట్ చేశాడు కదూ, మరి ఎందుకు తన ఏం అడిగినా వెంటనే ఆన్సర్ చేస్తున్నాడు అనుకున్నాడు. చెప్పండి మా ప్రీతి మీకు ఓకేనా? నవ్వుతూ అడిగింది శశి సంజయ్ని. నాకు ఓకే, మరి మీకు? గ్లాసెస్ తీస్తూ అన్నాడు. మీకేంటి ప్రీతికి ప్రీతి మీకు నచ్చిందా?
చెప్తాను కానీ మీ పేరు ఏంటి? శశి అండి నవ్వుతూ చెప్పింది. I love you శశి. నన్ను పెళ్లి చేసుకుంటావా? సంజయ్ మాటలకి కిరణ్తో సహా ప్రీతి, శశి షాక్గా చూశారు. ఏంటి? తెలియదు. చూడగానే వచ్చేసా నచ్చేశావ్. I love you. పెళ్ళి అంటేనే మన ఇద్దరి మనసులు, ఇద్దరి జీవితాలు పెళ్ళి అనే బంధంతో ముడివేయటం. నీతో జీవితం పంచుకోవటానికి నేను రెడీ. మరి నీకు? సూటిగా సుత్తి లేకుండా మనసులో మాటని చెప్పేశాడు సంజయ్. శశి అయితే బిత్తరపోయి చూసింది. కిరణ్ షాక్ నుంచి తేరుకోలేకపోయాడు. తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? మనసులో మాటని చెప్పాను శశి నవ్వుతూ అన్నాడు. శశికి ఎక్కడలేని కోపం వచ్చింది. ప్రీతి పరిస్థితి చెప్పవలసిన అవసరం లేదు. అప్పటికే ముద్దుగా ఉన్న ప్రీతి ముఖం ఏడుపు ముఖం అయిపోయింది. ముక్కు ముక్కుపుటాల నుంచి పొగలు రావటం మొదలయ్యాయి. మీరు చేసుకోబోయేది నా ఫ్రెండ్ని కాదు, నన్ను సంజయ్. సో what? నాకు మీ ఫ్రెండ్ నచ్చింది. మీరు అయినా తనకి చెప్పండి నేను ప్రపోజ్ చేశాను అని. నా ప్రపోజల్ యాక్సెప్ట్ చేయమని. ముఖం మీదే సంజయ్ చెప్పేసరికి ప్రీతికి ఏడుపు వచ్చేసింది. మొదటి పెళ్లి చూపులు ఇంత స్పెషల్గా జరుగుతుందని తను ఎక్స్పెక్ట్ చేయలేదు మరి. శశి అంటూ కోపంగా హోటల్ అంతా దద్దరిల్లేలా అరిచింది. హోటల్లో ఉన్న అందరూ అరుస్తున్న ప్రీతి వైపు చూశారు.